హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈ రోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసే వచ్చారు కదండి. ఎందుకనంటే బంగారము, భూమి వేటిలో ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎక్కువ లాభం వస్తుంది. సో ఇలాంటి వీడియోస్, మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొని రావాలి అంటే, అండ్ అలానే మన వీడియోస్ ఇంకొంచెం మందికి రీచ్ అవ్వాలి. సో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు అందియండి. అండ్ అలానే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, వాటి వల్ల ఇంకొంతమందికి రీచ్ అనేది ఉంటుందన్నమాట. సో వీడియోలోకి వెళ్దామండి. సో ఇప్పుడున్న బంగారం రేట్లకి, భూముల రేట్లకి సో వేటిలో ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎక్కువ లాభం అనేది వస్తుంది. సో మనం ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్మెంట్ని షార్ట్ టైంలో తీసుకోకూడదండి. మనం ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్మెంట్ని లాంగ్ టైంలో తీసుకోవాలి. సో అలా లాంగ్ టైంలో తీసుకున్నట్లయితేనే మనం ఇన్వెస్ట్ చేసే కొంచెం కొంచెంగా ఇన్వెస్ట్ చేసినా సరే ఎక్కువగా ప్రాఫిట్ అనేది పొందొచ్చు. సో ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఆడవాళ్ళు, మోస్ట్లీ ఆడవాళ్ళు డబ్బులు మన చేతిలో ఉన్నట్లయితే ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేది గోల్డ్ మీదే. సో వాళ్ళకున్న సెంటిమెంట్ అయినా సరే, వాళ్ళకున్న వీక్నెస్ అయినా సరే, ఏదైనా సరే గోల్డే కదండి. సో ఆ గోల్డ్ అనేది వాళ్ళకి ఒక ఇన్వెస్ట్మెంట్గా పనికొస్తుంది అనమాట. సో అది సెంటిమెంట్ అయినా సరే, మనం ఎలా తీసుకున్నా సరే ఇండియన్ ఉమెన్స్కి అది ఒక ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో అలాంటి ఇన్వెస్ట్మెంట్ మీద తెలుసో తెలియకో దశాబ్దాల కొద్దీ మనం వాటి మీద ఇన్వెస్ట్ చేస్తున్నాము. అండ్ అలానే కొన్ని వేల టన్నుల బంగారం అయితే మన ఇండియాలో ఉంది అని చెప్పేసి రీసెంట్గా వింటున్నాం కదండి. సో ఎందుకని మన ఆడవాళ్ళకున్న వీక్నెస్ అండ్ అలానే కొనాలి, అదొక లక్ష్మీదేవి ఉన్నట్లు ఉంటుంది మనం బంగారం కొంటే అని చెప్పేసి అదొక సెంటిమెంట్ కదండి. సో వాటి వల్ల మన ఇండియన్ ఉమెన్స్ దగ్గర సో కోట్ల విలువ చేసే బంగారం అనేది మన ఇండియాలో ఉంది అని చెప్పేసి రీసెంట్గా వార్తల్లో మనం వింటూనే ఉన్నాము. సో అలాంటి బంగారము ఇప్పుడైతే పెరుగుతూ ఉంది. సో నెక్స్ట్ ఒక 10 ఇయర్స్కి అయితే మనం చెప్పలేం కదండి. మనం 10 ఇయర్స్ తర్వాత ఏదైతే వాల్యూ ఉంటుందో అది ప్రిడిక్ట్ చేయలేము. సో అలాంటి వాటి మీద మనము మనకున్న అమౌంట్ అంతా కూడా ఒకదాని మీద ఇన్వెస్ట్ చేయలేము. ఎందుకనంటే తర్వాత ఫ్యూచర్లో వాటి యొక్క బెనిఫిట్స్ ఎంత వస్తాయో మనకి తెలియదు. సో అలాంటప్పుడు మనం సేవింగ్స్ చేసేవి స్ప్లిట్ చేసి ఒక 2-3 ఇన్వెస్ట్మెంట్స్ మీద మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే వాటి వల్ల నష్టమేమి ఉండదండి. ఇంకా బెనిఫిట్సే వస్తాయి కానీ నష్టమైతే ఏమీ ఉండదు. సో మనం సేవ్ చేసే అమౌంట్, ఆడవాళ్ళు మోస్ట్లీ ఎటు బంగారం కొంటారు. సో అండ్ అలానే మనకి ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ ప్రకారము ఎక్కడో ఒక స్థలం తీసుకున్నా సరే రానున్న రోజుల్లో ఎంతో కొంత మనకి ఇంట్రెస్ట్ రూపాన పెరుగుతుంది కదండి. సో భూమి యొక్క వాల్యూ అనేది పెరుగుతుంది కదా. మనకు ఆల్రెడీ ఉన్న సామెతే, భూమి పైన భూమిని నమ్ముకున్నోడు ఎవరు కూడా నష్టపడరు. సో ఇట్లా సంథింగ్ నానుడు ఉంది కదండి, అంటే సామెత. సో అది ఖచ్చితంగా నిజమేనండి. ఎందుకనంటే ఎప్పుడో 2-3 వేలకి లేదంటే 1000 రూపాయలకి కొన్న గజము ఇప్పుడు మనకి వేలల్లో పలుకుతుందన్నమాట. అంటే పదింతలు ఎక్కువై పలికిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకనంటే మేము డైరెక్ట్గా కళ్ళారా చూస్తున్నాము. సో మనం ఎప్పుడైనా సరే అలాంటి వాటిపైన ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎప్పుడు కూడా నష్టపడమండి. అండ్ అలానే అండి, గుడ్డిగా ఆడవాళ్ళందరూ కూడా ఎక్కువగా బంగారం కొంటున్నారు. సరే కొనొద్దు అని చెప్పేసి అనమండి. ఎందుకనంటే మనకి స్టాక్స్లో ఒక నానుడి ఉంటుంది కదండి. ఏదైనా సరే ఒక బబుల్లాగా పెరిగింది అంటే అది ఎప్పుడో ఒకసారి బ్లాస్ట్ అవుతుంది. అండ్ అలానే వాటి యొక్క వాల్యూ అనేది తగ్గిపోతుంది. సో ఇలాంటివన్నీ కూడా మనం ఎక్కువగా స్టాక్స్లో చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు ఎక్కువగా మాట్లాడుకునేవి ఇవే, వీటి గురించే కదా. సో ఏదైనా సరే మనకి ఇప్పుడు భూమి ఉంది అన్నట్లయితే, అంటే భూమి అంటే ఎక్కువగా పెరుగుతుంది అంటే వాటి యొక్క వాల్యూ ఎప్పుడో ఒకసారి పడిపోతుంది అని చెప్పేసి. సో అలాంటి వాటిపైన మనం ఇన్వెస్ట్ చేస్తే మన వాల్యూ అనేది, మన యొక్క ఇన్వెస్ట్మెంట్ వాల్యూ అనేది తగ్గిపోతుంది కదా. మనం ఇన్వెస్ట్ చేసే రూపాయి పదింతలు పడిపోతే న్యాయమా, లేదంటే పదింతలు పెరిగితే మనకి ప్రాఫిటా? ప్రాఫిట్ కదా, మనకి పదింతలు పెంచుకునే వాటిపైన ఇన్వెస్ట్ చేయాలి. సో అలాంటి వాటిపైన మనం ఎక్కువగా ఇన్వెస్ట్ చేయకుండా భూమి పైన కానీ, మ్యూచువల్ ఫండ్స్లో కానీ, ఎల్ఐసిలో వివిధ రకాలైన పాలసీ స్కీమ్స్ ఉన్నాయండి. సో వాటి గురించి కానీ మనం ఆలోచించి కొన్ని కొన్ని రకాలుగా మనం స్ప్లిట్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా ఒక్క రూపీ కూడా మనము నష్టపోమన్నమాట. సో మనం సంపాదించే ప్రతి రూపాయి కూడా మనకి మన కష్టార్జితం కాబట్టి మనకు అర్థమవుతుంది ప్రాఫిట్ ఎంత శాతం పెరుగుతుంది అనేది. 1000 రూపాయలు పెడితే 10,000 వస్తుంది. సో ఎప్పుడైనా సరే మనం ఇన్వెస్ట్ చేసేది షార్ట్ టర్మ్గా ఉండకూడదు, లాంగ్ టర్మ్గా తీసుకోవాలి. అండ్ అలానే ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి మ్యూచువల్ ఫండ్స్ అండి. ఈ మ్యూచువల్ ఫండ్స్ అనేవి స్టాక్ మార్కెట్తో అస్సలు రిలేటెడ్ కాదు. నాన్ ఎండోర్స్మెంట్ అని చెప్పేసి పాలసీస్ ఉంటాయి. సో ఈ ఎల్ఐసీలు కానీ ఏవైనా సరే మనకి నాన్ ఎండోర్స్మెంట్ అనమాట. సో ఈ నాన్ ఎండోర్స్మెంట్ అంటే ఏంటి అంటే ఇవి స్టాక్ మార్కెట్తో రిలేటెడ్ కావు. సో అవి పడిపోతే వీటి యొక్క బెనిఫిట్స్ అనేవి పడిపోతాయి అని చెప్పేసి మనకి ఎక్కడా కూడా ఉండదన్నమాట. సో వీటి యొక్క బెనిఫిట్స్ వాటితో అసలు సంబంధం లేకుండా మనకి కాంపౌండ్గా పెరుగుతూ ఉంటాయి. సో అవి పడితే మనకు వచ్చే బెనిఫిట్స్ పడతాయి, తగ్గిపోతాయి అని ఏమీ ఉండదు.
మనకి ఎంతైతే పర్సంటేజ్ వాళ్ళు చెప్పారో అంత పర్సంటేజ్ మనకి వస్తుందన్నమాట బెనిఫిట్ రూపంలో. ఫర్ ఎగ్జాంపుల్ మ్యూచువల్ ఫండ్ మనకి దాదాపు 9% నుంచి 18% ఆర్ 16% వరకు ఉంటుందండి. సో మ్యాక్స్ టు మ్యాక్స్ మనం వేసుకున్నా సరే 12% ఇంట్రెస్ట్తో మనకి మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అనేది 12% ఇంట్రెస్ట్తో మనకు వస్తుంది. అది లాంగ్ టర్మ్ పెట్టుకున్నట్లయితే కాంపౌండ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఛాన్స్ కాదండి, అది ఖచ్చితంగా కాంపౌండ్ ఇంట్రెస్ట్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము, వాటిని లాంగ్ టర్మ్లో పెట్టుకున్నట్లయితే ఒక సంవత్సరం అమౌంట్ కట్టామండి, ఆ సంవత్సరం అమౌంట్ ప్రతి సంవత్సరం కూడా వీటికి ఇంట్రెస్ట్ పడుతుంది. అండ్ అలానే మనం కట్టే వాటికి ఇంట్రెస్ట్ పడుతుంది. చక్రవడ్డీ మనకు తెలిసిందే కదండి, వడ్డీకి వడ్డీ. సో అట్లానే మన వడ్డీకి కూడా వడ్డీ అనేది యాడ్ అవుతుంది. సో అది ఇంకా చాలా బెనిఫిట్ కదండి. సో మ్యూచువల్ ఫండ్స్ కానీ వాటి వల్ల వచ్చే ఇంట్రెస్ట్ కానీ చాలా ఎక్కువగా ఉంటుందండి. మ్యూచువల్ ఫండ్స్లో వచ్చే ఇంట్రెస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ అలానే వాటిని మనం ముందు ట్రస్ట్ చేయాలి. సో చాలామంది అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే అది షేర్ మార్కెట్కి సంబంధించింది, స్టాక్స్కి సంబంధించింది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ఎందుకంటే నేను కూడా అంతే అనుకునేదాన్ని. సో ఎప్పుడైతే వాటి గురించి తెలుసుకున్నానో, సో వాటి గురించి తెలుసుకున్న తర్వాత ఓకే మనం ఇన్వెస్ట్ చేస్తే అమౌంట్ అనేది బెనిఫిట్గానే ఉంటుంది, అవి మనం ఏది కూడా నష్టపోము అని చెప్పేసి నాకు ఒక ఐడియా వచ్చింది. లేదు ఎల్ఐసి పాలసీస్ ప్రతి ఇంటికి కూడా ఎల్ఐసి ఒకటి ఉంటుందండి. ఎందుకనంటే అది మనం లేకపోతే తర్వాత మన వాళ్ళకి ఒక భరోసాగా ఉంటుందని చెప్పేసి మనకి అదొక సపోర్ట్గా ఉంటుందన్నమాట. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎల్ఐసి తీసుకుంటారు కదండి. ఇంటికి వచ్చేసి ఒక ఎల్ఐసి అనేది నాకైతే ఎనఫ్ అనిపిస్తుంది. ఎందుకనంటే అన్నీ కూడా ఎల్ఐసిలో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇన్వెస్ట్ చేసేది ఒక్కటే దాంట్లో అది వచ్చే 1% 2% ఉంటుంది. అలా కాకుండా మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ అనేది స్ప్లిట్ చేసి 10 రకాలుగా మనము ఇన్వెస్ట్ చేసినట్లయితే అమౌంట్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట మనకు వచ్చేది. సో అట్లా చేసినట్లయితే మనము కొంచెం తెలివిగా వ్యవహరించినట్లయితే మన రూపాయి ఏది కూడా విలువైనదేనండి. మనం సంపాదించే ప్రతి ఒక్క రూపాయి కూడా విలువైనదే కదా. వాటిని ఊరకనే ఎవరికో ఒకరికి ఇచ్చేయలేము కదా. సో ఇన్వెస్ట్ చేసి మనం నష్టపోలేము కదా. సో అందుకనే మనం సంపాదించే ప్రతి ఒక్క రూపాయిని కూడా జాగ్రత్తగా మనం ప్రతి ఒక్క రూపాయిని కూడా 10 రకాలుగా ఆలోచించి ఇన్వెస్ట్ చేయాలండి. సో ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ అండి, వీడియోస్ ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇలాంటి మోర్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.